శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ సీతాదేవి మహాసాధ్వి. సీత, సావిత్రి, మండోదరి, సుమతి, దమయంతి, అనసూయ వంటి మహాపతివ్రతలు గాథలు, వారి వ్యక్తిత్వాలను తెలుసుకోవడం అంటే మన శీల నిర్మాణానికి మెరుగులు దిద్దుకోవడమే. అందుకోసమే మహాసాధ్వి సీతా అమ్మవారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మన పూర్వీకులు స్త్రీలు పురాణాలు, రామాయణం, భారత భాగవతాలు చదివితే చాలు అనుకునేవారు. అలా అనడం వారు వారి భవిష్యత్తుకి కావలసిన పాఠాలు నేర్చుకుంటారనే తప్ప వారిని ఏదో చదువులేని వారు, వంటింటి వారిగానో తయారు చేయటానికి కాదు. పురాణాలలోని పతివ్రతలందరూ ఎన్నో విధాలైన కష్టాలు పడినట్లు ఉన్నా వారేమీ కన్నీరు కారుస్తూ చతికిలబడలేదు. విధినే ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధించారు. కన్నవారు, కట్టుకున్నవాడు, సమాజం, చివరకు తాను ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించే దైవం కూడా తనను ఎన్ని రకాలుగా పరీక్షలు పెట్టినా ధైర్యంగా ఎదుర్కొన్నారు. తాము నమ్ముకున్న సత్యాన్ని ఆచరించడంలో వెనుకడుగు వెయ్యనే లేదు. ముందడుగు వేస్తూ సర్వజగత్తుకు తల వంచి దాసోహమనేలా చేసుకున్న స్త్రీలు ఆత్మస్థైర్యం అనన్య సామాన్యం, అందరికీ ఆదర్శప్రాయం. సీతాదేవి అయోనిజ మహాపతివ్రత. అందచందాలతోనైతేనేం, బలపరాక్రమాలలో అయితేనేం, ఓర్పు సహనంలో అయితేనేం శ్రీరాముడికి సరితగ్గ ఇల్లాలు. జనకుడు కుమార్తె కాబట్టి జానకి అన్నారు. మిథిలా నగర రాకుమార్తె కాబట్టి మైథిలి అని కూడా పిలిచేవారామెను. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మియే సీతగా పుట్టిందని ప్రతీతి. ఓర్పుకు సహనానికి మారుపేరు సీతమ్మ. ఏనాటికైనా రాముడి కరకమలాలను అందుకుందో, అప్పటి నుండి ధర్మపత్నిగా ఆయన వెంట అయోధ్య నగరానికి వచ్చిందో, ఇక ఆ క్షణం నుంచి ఆమె పుట్టింటికి వెళ్ళిందే లేదు అని చెప్తారు పెద్దలు. కష్టంలోనూ నష్టంలోనూ సుఖంలోనూ సంతోషంలోనూ అంతా రామచంద్రమూర్తే ఆమెకి. తల్లి అయినా తండ్రి అయినా గురువైనా దైవమైనా అంతా అయోధ్య నగరవాసులే. అయోనిజ అసలు ఆమె పుట్టుకతోనే చాలా చిత్రమైనది, ఉత్కృష్టమైనది. విష్ణుమూర్తి రాముడిగా జన్మించడానికి ముందే లక్ష్మీదేవి వేదవతిగా పుట్టింది. అందాల రాశిగా ఉన్న ఆమెను చూసి రావణుడు మోహించి బలాత్కారం చేయడానికి ప్రయత్నించడంతో యోగాగ్నిలో తనను తాను దహించుకుపోయింది. అలా దగ్ధమవుతూ ఏ స్త్రీని బలవంతం చేసినా నీ తల 1000 ముక్కలవుతుందని శపించింది. ఆ తర్వాత బంగారు పెట్టెలో ఉండి దానిని జనక మహారాజు దున్నుతున్న నాగలి నాగేటి చాలుకు తగిలేలా చేసుకుని అయోనిజగా భూమి మీదికి ఆవిర్భవించింది. సీతగా ఈ పుడమి మీదికి వచ్చేనాటికే రాముడి జననం జరిగిపోయింది. కాబట్టి సీత రాముని కంటే పెద్దది అనే మాట ఎంతమాత్రం యథార్థం లేదని పెద్దలు చెప్తారు. సీతమ్మ బలమైనది అంటే 5,000 మంది దృఢకాయులైన సైనికులు శివధనస్సు ఉన్న పెట్టెను కదిలించడానికే ఎంతో ప్రయాసపడితే దానిని ఆమె ఎడమ చేతితో అలవోకగా జరిపేసింది. అది కూడా అమ్మవారు ఆరో వేటనే, ఆరో సంవత్సరంలో ఉన్నప్పుడే అలా జరిగింది. జనకుడు అది తెలుసుకొని అంతటి బలశాలి అయిన తన కుమార్తెను చేపట్టగలగాలంటే సామాన్య మానవులకు సాధ్యం కాదని గ్రహించి శివధనువును ఎక్కుపెట్టగలిగిన రాకుమారుడికే తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని స్వయంవరం ప్రకటించాడు. ఆమె అంత తేలికగా కదిలించగలిగిన శివధనువును కనీసం ఎత్తడానికి కూడా మహామహా బలాఢ్యులుగా పేరు పొందిన రాజకుమారులతో సహా అమిత బలశాలి అయిన రావణుడికే సాధ్యం కాలేదు. ఆమెను చేపట్టబోయే రామయ్యకు తప్ప ఎవరికీ సాధ్యం కాలేదు. దీనిని బట్టి సీతారాములు ఎంత బలమైన వారో అర్థమవుతుంది. అందుకే రాకుమార్తెగా సుందర సుకుమార కోమలాంగిగా పెరిగిన సీతమ్మ రాముడి వెంట అడవులకు వెళ్ళడానికి ఏమాత్రం సంకోచించలేదు. పతిదేవుడి బల పరాక్రమాలను నిరూపించుకుంది. తలచుకుంటే రావణాసురుడిని సంహరించగల శక్తిమంతురాలు సీతమ్మ. కానీ తాను తన పాతివ్రత్య మహిమతో రావణుణ్ణి అలా చంపితే భర్త శక్తి సామర్థ్యాలు లోకానికి ఎలా తెలుస్తాయి? అంతేకాదు, ఆంజనేయుడు ఆమెను తన భుజాల మీద కూర్చుండబెట్టుకుని తీసుకువెళ్తానన్నప్పుడు అందుకు కూడా అమ్మ అంగీకరించలేదు. తన భర్త తప్ప పరపురుషులను తాకనన్నది. అది తన నియమం అని చెప్పింది అమ్మవారు. ఇది దక్క మరో మాట చెప్పియుంటే హనుమ ఆమెను రమ్మని గట్టిగా అడిగి ఉండేవాడు. ఇక్కడ కూడా తాను పిరికిదానిలా చాటుగా పారిపోవటం ఇష్టం లేదనే. దీనిని బట్టి ఆమె వ్యక్తిత్వం ఎంత గొప్పదో అర్థమవుతుంది. సరదాగా వ్యామోహంతో రావణుడు సీతమ్మను అపహరించి తీసుకొని అశోకవనంలో ఉంచి ఆమె చుట్టూ పరమ కిరాతకులైన రాక్షస స్త్రీలను కాపలాగా ఉంచడమే కాక ఆమెను ఆమెను సూటిపోటి మాటలతో బాధపెట్టాడు. తన అపారమైన సంపదను, లంకానగర వైభోగాన్ని, ఐశ్వర్యాన్ని, శౌర్య పరాక్రమాలను గురించి ఆమెకు వర్ణించి చెబుతూ తనను ఏలుకుంటే చాలు వాటన్నింటినీ ఆమె పాదాక్రాంతం చేస్తానన్నాడు. అప్పుడు సీతమ్మ ఒక గడ్డి పరకను రావణునికి చూపించి నీ సంపదంతా నాకు ఈ గడ్డిపోచతో సమానం అంది. రాముడు లేని ఆ బలసంపదలు, ఐశ్వర్యం అంతా తనకు గడ్డిపోచతో సమానం అనటం సీతమ్మకే చెల్లింది. సీతమ్మ వారు వారి నగలను గుర్తుపట్టమని అడిగినప్పుడు లక్ష్మణుడు తానామె ముఖాన్ని ఎప్పుడూ తెరిపారా చూడలేదని, రోజూ తానామె పాద పద్మాలను నమస్కరించేవాడినని, కాబట్టి కాలి అందలను మెట్టెలను మాత్రమే గుర్తించగలనని చెప్తాడు. దీనిని బట్టి పరపురుషులను తగినంత దూరంలో ఉంచాలన్నది సీతమ్మ ఎవరిని ఎంత దూరంలో పెట్టాలో అంత దూరంలో పెట్టిందని, అలా దూరం పెట్టడమే స్త్రీకి గౌరవమని ఇప్పుడు మనం కూడా తెలుసుకోవాల్సిన విషయం. భర్తను అడవులకు పంపిందని చిన్నత్త గారిని నిందించలేదు. అడవులకు పొమ్మని చెప్పినందుకు మామగారిని పల్లెత్తు మాట అనలేదు. తన భర్తకు చెందవలసిన రాజ్యాన్ని మరిది అయిన భరతుడు ఏలుతున్నాడని అసూయపడలేదు. ఎప్పుడు ఎలా ఉండాలో అలా ప్రవర్తించింది. స్థితప్రజ్ఞురాలుగా నిలిచింది. నిండు చూలాలైన తనను భర్త అడవులకు పంపాడని ఆయనను ఒక్క మాట కూడా అనలేదు. పిల్లలకు భర్త గురించి ఒక్క మాట కూడా చెడుగా చెప్పలేదు. ఒక ఉత్తమ ఇల్లాలుగా, కోడలు, వదిన, సోదరిగా, తోటికోడలిగా, తల్లిగా, సాధ్విగా పేరు తెచ్చుకుంది అమ్మవారు. సీత అనే పేరు పెట్టుకుంటే ఆమెలాగా కష్టాల పాలవుతారని, అడవుల పాలు అవ్వవలసి వస్తుందని కొందరు ఆమె పేరును కూడా పిల్లలకు పెట్టుకోవడానికి ఇష్టపడరు. అది కేవలం అపోహ మాత్రమే అని చెప్తారు పెద్దలు. నిజానికి సీతమ్మ ఎంతో బలమైన వ్యక్తిత్వం గల ఇల్లాలు. ఆమె పేరు పెట్టుకోవటం వల్ల ఆమె వ్యక్తిత్వంలో అంతో కొంత వంతు వచ్చినా కూడా మరెంతో బాగుపడతారు పిల్లలు. మంచి పేరు తెచ్చుకుంటారు. సౌశీల్యవంతులుగా రూపుదిద్దుకుంటారు. ఆదర్శ దాంపత్యానికి అసలైన దంపతులుగా నిలబడిన సీతారామచంద్రుల వారు మనకు ఆదర్శప్రాయులు. అందులో ఏమాత్రం సందేహం లేదు. సీతారామచంద్ర వారి ఆదర్శం కోసమే ప్రతి ఊరిలో సీతారామచంద్రుల వారి గుడులు తప్పకుండా ఉంటాయి. అందుకని శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.